స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి ఫిజియోథెరపీ ఎందుకు తప్పనిసరి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలామంది ఫ్యామిలీస్ అడిగే ఒక్కటే క్వశ్చన్ ఏంటంటే, మేడం పక్షవాతం వచ్చిన వాళ్ళకి రికవరీ ఉంటుందా, వీళ్ళు మళ్ళీ నడవగలరా, మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరా అనేసి చాలామందికి చాలా డౌట్లు అనేది ఉంటాయండి. సో ఈ వీడియోలో నేను అసలు రికవరీ ఉంటుందా లేదా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరా, ఫిజియోథెరపీ ఎందుకు ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా? Hi, this is doctor Shailaja, sports physiotherapist. Stroke అంటే ఏంటి? పక్షవాతం. సింపుల్గా చెప్పాలంటే మన మెదడుకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా జరగకపోయినా, అంటే అసలు జరగకపోయినా, లేదంటే ఎక్కువగా జరిగినా కాళ్ళకి, చేతులకి, మనం మాట్లాడడానికి సంబంధించిన సిగ్నల్స్ అన్నీ డ్యామేజ్ అయిపోతాయి. దీన్నే స్ట్రోక్ అంటారు. అందుకే పక్షవాతం వచ్చిన వాళ్ళకి బాడీ మొత్తం అంటే శరీరం అంతా పక్షవాతం వచ్చేసి నడవలేరు, మాట్లాడలేరు అన్నమాట. అసలు ఫస్ట్ ఫిజియోథెరపీ ఎప్పుడు స్టార్ట్ చేయాలి? ఫిజియోథెరపీ ఎప్పుడు స్టార్ట్ చేయాలంటే సర్జరీ చేసిన 24 to 40 to 48 అవర్స్లో ఫిజియోథెరపీ స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిది. ఇది డాక్టర్ల సలహా మేరకు మాత్రమే స్టార్ట్ చేయండి. ఫస్ట్ 3 మంత్స్, ఫస్ట్ 3 నెలలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీన్ని మేము గోల్డెన్ పీరియడ్ అంటాము. ఈ 3 నెలల్లో అంటే పక్షవాతం వచ్చిన 3 నెలల్లో మీరు ఫిజియోథెరపీ స్టార్ట్ చేశారంటే ఖచ్చితంగా మీకు రికవరీ అనేది ఉంటుందండి. సో ఖచ్చితంగా పక్షవాతం వచ్చిన 3 నెలల్లో ఫిజియోథెరపీ స్టార్ట్ చేయండి. ఫిజియోథెరపీ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే, అసలు ఫిజియోథెరపీ చేయకపోతే ఏమవుతుంది? ఫిజియోథెరపీ చేయకపోతే మీరు నడవలేరు, మళ్ళీ మీ పనులు మీరు చేసుకోలేరు, మీ మజిల్స్ కండరాలు అనేవి చిన్నగా అయిపోతాయి, మీ జాయింట్స్ అన్ని గట్టిపడిపోవడము, బెడ్ సోర్స్ రావడము, అలానే ఇంకా బెడ్కే పరిమితం అయిపోవడం అనేది జరుగుతుంది. సో ఫిజియోథెరపీ చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే, ఫిజియోథెరపీ చేయడం వల్ల మళ్ళీ మీరు నడవగలరు, మీ పనులు మీరు చేసుకోగలరు, మీ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేయొచ్చు, అలాగే మీ జాయింట్ స్టిఫ్నెస్ని తగ్గించవచ్చు, మీకు గేట్ ట్రైనింగ్ ఇస్తారు. సో ఇలా చాలా ఉపయోగాలు అయితే ఉంటాయండి. సో అందుకే ఖచ్చితంగా ఫిజియోథెరపీ అనేది తీసుకోవాలి. సరే, అసలు మెయిన్ మ్యాటర్లోకి వద్దాం. అసలు రికవరీ వస్తుందా లేదా? రికవరీ వస్తుందా లేదా? చాలామంది ఏంటంటే ఇంకా పక్షవాతం వస్తే ఇంకా రికవరీ ఉండదు, ఏమి ఉండదు అని ఇంకా హోప్స్ వదిలేసుకుంటారండి. అలా ఏం లేదు. మంచి ఫిజియోథెరపిస్ట్ మీకు దొరికితే ఖచ్చితంగా మీకు రికవరీ అనేది ఉంటుంది. అలానే 100కి 100% రికవరీ ఉంటుంది అనేసి చెప్పలేము. అంటే మీ పనులు మీరు చేసుకోగలరు. అంటే పక్షవాతం వచ్చిన వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగేలా చేయొచ్చు. అది కూడా ఏంటి, ఫస్ట్ 3 నెలల్లో మీరు ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తేనే అది కూడా మీకు మీ పనులు మీరు చేసుకోగలిగేలా చేయొచ్చు.
చాలామంది ఏం చేస్తారంటే 3 మంత్స్ వేస్ట్ చేస్తారు. తర్వాత ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తీసుకొని మాకు రికవరీ రావట్లేదు అనేసి చెప్తుంటారండి. అది చాలా తప్పు. సో ఫస్ట్ మీరు 3 నెలల్లోనే మీరు ఏం చేసినా సరే ఫిజియోథెరపీ తీసుకోవాలి. అప్పుడే మీకు రికవరీ అనేది ఉంటుంది. ఓకేనా? సో స్ట్రోక్ పేషెంట్స్కి ఫిజియోథెరపీ ఇంటి వద్దకే వచ్చి చేస్తారు. దానివల్ల ఉపయోగం ఏంటంటే, సో పేషెంట్స్ అనేది బయటకు రావడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి మీకు సేఫ్గా ఇంట్లోనే పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అనమాట. సో అందుకే ఫిజియోథెరపిస్ట్ ఇంటి దగ్గరికే వచ్చి మీకు ట్రీట్మెంట్ ఇస్తారు. సో మీరు పక్షవాతం వచ్చిందని, మీ కుటుంబ సభ్యులకి పక్షవాతం వచ్చిందని మీరు ఆశలేం వదులుకోవద్దండి. మీ ప్రయత్నం అయితే మీరు చెయ్యండి. ఖచ్చితంగా మీ ప్రయత్నం మీరు చెయ్యాలి. మీరు చేస్తేనే అది సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఫిజియోథెరపీ తీసుకుంటే మళ్ళీ మీ లైఫ్ని మళ్ళీ మీరు లీడ్ చేయగలరు. లేదంటే బెడ్కే పరిమితం అయిపోతారు. సో ఎవరైనా మీ ఇంట్లో పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఫిజియోథెరపిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఇంటి దగ్గరికే పిలిపించుకొని ట్రీట్మెంట్ చేయించుకోండి. వాళ్ళు చెప్పిన ఎక్సర్సైజెస్ మీరు కూడా ఇంట్లో చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఇలాంటి ఫిజియోథెరపీ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.